యేసయ్య నామమునికే స్తుతి కలుగునుగాక. ఆమేన్. కీర్తన గ్రంథము నూట ముప్పై మూడవ వచనాన్ని గమనిస్తే, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు? అవును, దేవుడు మన హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు, హృదయ అంతరంగాల్ని ఎరిగిన దేవుడు. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆయన మనల్ని చూస్తున్నప్పుడు ఆయన దృష్టిలో పరిశుద్ధత కలిగిన వాడు ఎవ్వడు కూడా లేడు. అయినప్పటికీ కూడా దేవుడు క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడిగా నిన్ను నన్ను కూడా ఆయన చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మన పాపాలు క్షమించి తన రక్తంలో కడిగి శుద్ధునిగా చేసి తన బిడ్డలుగా నిన్ను నన్ను మలుచుకోవడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆ దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, యథార్థంగా ఆయన్ను ఆరాధన చేద్దాం. ఆయనకే స్తుతి కలుగునుగాక. ఆమేన్.